హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకు మళ్ళీ మీ ముందుకు వచ్చిన. అయితే ఏంటంటే ఈరోజు వీడియో, 5 సంవత్సరాలకు ఒకసారి ఇప్పుడు తీర్థాలు పోతారు కదా, తీర్థాలు అంటారు కదా. అయితే తీర్థాలు పోయేటప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి బోనాలు తీస్తారన్నమాట మా గల్లీ నుంచి వెళ్ళి మా వాడలో. అయితే వేరే వేరే ఊర్లలో ఏంటంటే ఒక సంవత్సరంకి ఒకసారి తీస్తారు. కాకపోతే మా వాడలో ఏంటంటే 5 సంవత్సరాలకు ఒకసారి తీస్తామని చెప్పేసి అనుకుంటారు. అయితే ఆ 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మళ్ళీ ఈ సంవత్సరం బోనాలు అయితే తీయడం జరుగుతుంది. అది ఇవాళనే ఉంది. అయితే అది ఎట్లా జరుగుతుంది ఏంటిది అనేది, అంటే ప్రతి సంవత్సరం అంటే తీయలేం కదా 5 సంవత్సరాలకు ఒకసారి, కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏంది అనేది మీకు చూపిస్తా చూడండి, ఓకేనా? ఆ ప్రాసెసింగ్ ఎట్లుంటుంది ఏంది అనేది మొత్తం మేము ఎట్లా తీస్తాం ఏంది అనేది చూపిస్తా చూడండి, ఓకేనా? ప్లీజ్ అసలు వీడియోస్ ఎవరు కూడా చూస్తలేరు, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తా, మంచి మంచి వీడియోస్ తీస్తా. కాబట్టి అందరూ ఈ వీడియోను చూసి మంచిగా అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తా. నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది మీరు ఇట్లా చేస్తే.
ఇగో గిట్ల కొత్త కుండల బోనాన్ని అయితే వండుతున్నాం. మా సైడ్ అయితే మొత్తం కొత్త కుండలలోనే తీసుకొచ్చి వండుతారు బోనము. కొంతమంది అయితే బిందెలలో వండుతారు. అది అయిపోయిన తర్వాత మా మమ్మీ అయితే బోనం మీద పెట్టడానికి దీపం అయితే తయారు చేస్తుంది క్లాత్ తోటి. బోనం అయితే పూజించుడు అయిపోయింది. బోనం పూజించేటప్పుడు ఇక ఎవరు లేకుండే నేనే పూజించిన, అదంతా నేనే చేసిన. అయితే బోనం ప్రిపేరింగ్ అయిపోయింది. ఇప్పుడు అయితే బయటికి బోనం ఎత్తుకొని అయితే మా మమ్మీ వెళ్తున్నది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 2 అవుతుంది. ఇక అందరు కలిసి ఒక్కొక్క వాడ నుంచి వెళ్ళి దప్పులను సందులో ఒక్కొక్క సందులో నుంచి వెళ్ళి దప్పులతోటి ఈ బోనాలను అయితే ఎదురుకెళ్ళి ఒక్క దగ్గర ఉంచి మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి అందరినీ ఎదుర్కొని తీసుకెళ్తారు. ఒక్కసారి ఈ వీడియోని అయితే మొత్తం చూడండి లాస్ట్ వరకు.
ఫ్రెండ్స్ చూశారు కదా, బోనాలు ఇప్పుడే వెళ్తున్నాయి, వెళ్ళినాయి ఆల్రెడీ కూడా. అందరినీ ఒక్కొక్క వాడ నుంచి వెళ్ళి దప్పులతోటి ఎదుర్కొని ఒక దగ్గర ఉంచి అందరిని ఒకటేసారి తీసుకొని వెళ్తారన్నమాట. నేను ఒకసారి ఇప్పుడు అవి చూపిస్తా చూడండి.
నీ బోనం ఏది? అవునా? వీళ్ళు ఎవరు తెలుసా? మా మరదలు. హాయ్ చెప్పు. ఆమె మా కోడలు. ఏం చేస్తారు ఆటోలో? Okay, done. కూర్చోండి. బాయా?
చూపు, చూపు. అందరికి బొట్టు పెట్టు, లచ్చక్క, బొట్టు ఏది? దేవుని కాడ బొట్టు తేలే. అందరికి పెట్టు, మొత్తం వచ్చిన వాళ్ళకు. ఇది ఏం బొట్టు తెస్తున్నావు? డబ్బులు పట్టు, డబ్బులు పట్టు, డబ్బులు పట్టు. పెడతా, పెడతా.
ఆగు, అక్కడ ఆగు.